హలో అందరికీ, welcome back to Kanthamkodalu anusworld 2.4 channel. అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. మన విజయవాడ కనకదుర్గ అమ్మవారిని దసరా 5వ రోజు మహాచండీగా అలంకరింపచేసి అమ్మవారికి నైవేద్యం కోసం కట్టె పొంగలి, చలివిడి, వడపప్పు ఇంకా పానకం పెడతారట. నేను కూడా ఈరోజు అమ్మవారి కోసం నైవేద్యంగా కట్టె పొంగలి ఇంకా చలివిడి, వడపప్పు, పానకం ప్రిపేర్ చేశాను. అయితే నేను కట్టె పొంగలి చాలా సింపుల్గా ప్రిపేర్ చేశాను, మీకు యూజ్ అవుతుందని చూపించేస్తున్నాను, చూసేయండి. కట్టె పొంగలికి ఫస్ట్ కుక్కర్లో 1 కప్పు పెసరపప్పు, 2 కప్స్ రైస్ వేసుకుని చక్కగా శుభ్రం కడిగేసుకుని 1 కప్కి 2 కప్స్ వాటర్ యాడ్ చేయాలి. నేనైతే మొత్తం కలిపి 3 కప్పులు కాబట్టి 6 కప్పులు నీళ్ళు పోసి మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టేసుకుంటున్నాను. మామూలుగా టైం ఉందంటే మనకి ఒక పావు గంట అయినా నానబెట్టుకుంటే ఇంకా తొందరగా ఉడికిపోతుంది. నేనైతే మార్నింగ్ నైవేద్యం కోసం కాబట్టి వెంటనే వాటర్ వేసి మూత పెట్టి విజిల్స్ పట్టించేసాను. మూత పెట్టి విజిల్ అయిన తర్వాత ప్రెజర్ పోయాక ఓపెన్ చేసి కొద్దిగా వాటర్ అండ్ రుచికి సరిపడగా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసి పక్కన పెడదాం. ఇప్పుడు మనకి తాలింపు కోసం స్టవ్ వెలిగించి పెనం పెట్టేసి నెయ్యి కావాలంటే నెయ్యితో తాలింపు పెట్టవచ్చు, లేదంటే ఆయిల్తో కూడా తాలింపు పెట్టుకోవచ్చు. నేనైతే ఆయిలే వేసుకుని తాలింపు పెడుతున్నాను. చక్కగా జీడిపప్పులు ఫ్రై చేసేసి పక్కకు తీసేసుకుంటాను. తర్వాత ఇదే ఆయిల్లో తాలింపు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, మిరియాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని తాలింపు ఫ్రై చేసుకుందాం. శనగపప్పు చక్కగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. అల్లం పచ్చిమిర్చి మనకి ఫ్రై అవుతేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే తినేటప్పుడు మనకి పొంగల్లో అల్లం ముక్కలు పంట కింద పడి చాలా బాగుంటాయి. అందుకని చెప్పేసి మనకి ఫ్రై చేసేసుకుందాము. అండ్ శనగపప్పు కూడా బాగా ఫ్రై అయ్యింది కాబట్టి ఇవి కూడా బాగా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకుందాం. వేసుకుని బాగా మిక్స్ చేసేసి అప్పుడు మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పొంగలి, అందులోకి యాడ్ చేసుకుందాం. పొంగల్లోకైనా పులిహోరలోకైనా ఇంగువ ఉంటే మనకి గుళ్ళో ప్రసాదం తిన్నంత ఫ్లేవర్ వస్తుంది. అందుకని చెప్పేసి కొద్దిగా ఇంగువ యాడ్ చేశాను. బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా, చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో, కట్టె పొంగల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా మనం కట్టె పొంగలి పెట్టేసుకుందాం. నేనైతే ఆల్రెడీ చలివిడి, వడపప్పు, పానకం ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి అమ్మవారికి కట్టె పొంగల్ కూడా రెడీ చేసేసి నైవేద్యం పెట్టేసుకుని హారతి ఇచ్చేసుకున్నాను. నాతో పాటు మీరు కూడా హారతి తీసుకోండి.
ఈరోజు నేను మాట్లాడేటప్పుడు ఫుల్గా బర్డ్స్ సౌండ్ వస్తుంది కదా, చాలాసేపటి నుంచి నా పక్కనే కూర్చుని చాలా అల్లరి చేస్తుంది. చాలా బాగుంది వాయిస్ అని చెప్పేసి నేనైతే ఇగ్నోర్ చేశాను. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారా చెప్పండి ఈ బర్డ్ సౌండ్ అయితే. అండ్ మా పూజ అయితే చాలా సింపుల్గా ఇలా అయిపోయింది. ప్రతిరోజు నేను ఏ అమ్మవారికి ఎటువంటి నైవేద్యం విజయవాడలో పెడుతున్నారో అదే నైవేద్యం ప్రిపేర్ చేసి అమ్మవారికి పెట్టుకుంటున్నాను సింపుల్గా. ఎలా ఉంది మా దేవి నవరాత్రుల నైవేద్యాలు పూజ కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.